నమస్తే, welcome to NHTV. Uttarakhand రాష్ట్రంలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీజేపీ ఘన విజయం సాధించింది. అక్కడ 11 మున్సిపల్ కార్పొరేషన్లకు, అలాగే 43 మున్సిపల్ కౌన్సిల్స్, 46 నగర పంచాయతీలకు బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరిగాయి గత గురువారం రోజున. శనివారం రోజున బ్యాలెట్ పద్ధతిలో జరిగాయి కాబట్టి కౌంటింగ్ కొంచెం ప్రాసెస్ నెమ్మదిగా జరుగుతుంది. ఇప్పటివరకు వచ్చినటువంటి ఫలితాల్లో 11 మున్సిపల్ కార్పొరేషన్స్లో 10 మున్సిపల్ కార్పొరేషన్స్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఒకటి ఇండిపెండెంట్ గెలుచుకున్నారు, అది కూడా బీజేపీ రెబల్ క్యాండిడేట్ అనే చెబుతున్నారు. బహుశా ఈ రాబోయే మున్సిపల్ కౌన్సిల్స్ కానీ నగర పంచాయతీల్లో కూడా బహుశా ఇదే ఫలితాలు రిపీట్ అయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఫలితాలను ఎలా చూడొచ్చు? congress గతంలో ఒక 2 మేయర్ సీట్లు గెలుచుకుంది గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో. ఇప్పుడు ఆ ఉన్న 2 సీట్లను కూడా కోల్పోయింది. ఇంతగా congress జీరో అయిపోవడానికి, సున్నా అయిపోవడానికి కారణం ఏంటి? బీజేపీ ఏ విధంగా పుంజుకోగలిగింది? ఇలా క్లీన్ స్వీప్ ఎలా చేయగలిగింది? దీని గురించి బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే సార్.
నమస్కారం రాజుగారు.
ఎలా చూస్తారు? లోకల్ బాడీ ఎలక్షన్సే అయినప్పటికీ కూడా మనం తేలిగ్గా తీసుకోవడానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉన్నది బీజేపీ గవర్నమెంటే. పుష్కర్ సింగ్ ధామి, ఈ అనాలిసిస్ ఏంటి?
రాజుగారు, మీకు nhtv ప్రేక్షకులకు నమస్కారం. 2022లో అక్కడ 70 సీట్లు, అసెంబ్లీ సీట్లు 70లో సింహభాగం గెలుచుకొని పుష్కర్ సింగ్ ధామి ముఖ్యమంత్రిగా వచ్చారు. అంతకుముందు కూడా అదే గవర్నమెంట్ ఉంది, కానీ అంతకుముందు కూడా ఉంది. వరవారి కొనసాగుతుంది. దాంట్లో ముఖ్యంగా పూర్తిగా అసెంబ్లీలో పూర్తి మెజార్టీ బీజేపీకి ఉన్నది, అరకొర తప్ప. అందులో మొన్నటి ఒక విషయం చూస్తే అన్నిటికీ అంటే ముఖ్యంగా ఏదైతే యూనిఫామ్ సివిల్ కోడ్ విషయం ఉందో 70కి 70 మంది దానికి ఓటేశారు. యూనిఫామ్ సివిల్ కోడ్ పోర్టల్ అంతకుముందు 2023లో చట్టం అయింది, అది మార్చిలో 2023లో 24 చట్టం అయింది. ఆ చట్టానికి కూడా అందరూ కూడా అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేశారు. కనుక ఎదురు లేకపోతే యజ్ఞం చేయొచ్చు. కానీ లోకల్ బాడీస్కి వచ్చే వరకు లోకల్ గవర్నమెంట్స్ అంటాం మనం. లోకల్ గవర్నమెంట్స్కి వచ్చే కల్లా ఉత్తరాఖండ్లో మొత్తం 11 మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయి, 43 మున్సిపాలిటీస్ ఉన్నాయి, 46 ఏదైతే నగర పంచాయతీస్ ఉన్నాయి.
నగర పంచాయతీలు,
మొత్తం 100, ఇవన్నీ కలిపితే 100. ఈ 100లో మొదలు మున్సిపల్ కార్పొరేషన్ విషయం మాట్లాడుకుందాం. మున్సిపల్ కార్పొరేషన్లో 11కి 10 సీట్లు మీరు అన్నట్టే బీజేపీకి పరమని, ముఖ్యంగా పెద్ద పెద్ద, ముఖ్యంగా డెహ్రాడూన్ రాష్ట్ర రాజధాని డెహ్రాడూన్ కానీ, ఋషికేశ్, మన హరిద్వార్ కానీ, చాలా కాశీపూర్ కానీ ఇవన్నీ కూడా దీనికి వచ్చిన ఒకటే శ్రీనగర్, పౌరి డిస్ట్రిక్ట్ లో శ్రీనగర్ ఉంది.
కాశీపూర్ కానీ
అది ఒకటి మాత్రం మీరు అన్నట్టే ఆ రెబల్ అంటున్నారు. ఇక్కడ ఏంటంటే పార్టీల పరంగా ఎన్నికలు అయితేనేమో ఎన్నికల పార్టీ పరంగానే కనుక బీజేపీకి పూర్తిగా విన్ అయింది. మిగతాది కూడా bjp తిరుగుబాటు అభ్యర్థి అక్కడ కొంత ప్రభావం చూపెట్టింది కనుక అది అదర్స్ అనే పేరు వచ్చినా కూడా మళ్ళీ బీజేపీకి ఏ తోటలో అయినా అటే వస్తుంది కనుక 11 కూడా ఇటు వచ్చినట్టు. congress కి అయితే 0 వచ్చినాయి.
జీరో.
గత ఎన్నికల్లో అంటే ఇంతకుముందు 5 ఏళ్ల క్రితం 6 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో 2 సీట్లు ఉండే, 2 కార్పొరేషన్ మేయర్ సీట్లు ఉండే వాళ్ళకి ఆ 2 కూడా మొత్తం పోయినాయి. ఇక 43 మున్సిపాలిటీస్, నగర పంచాయతీలు 46 నగర పంచాయతీల్లో కూడా ఎన్నిక 23 జనవరి నాడు జరిగింది. 26 లెక్కింపు మొదలు పెట్టారు. ఈ మేయర్ ఎలక్షన్స్ ఆల్మోస్ట్ అధికారులు డిక్లేర్ అయింది. మిగతా ఈ వీటిలలో కూడా 100కి 99%, 97% అయితే డిక్లేర్ అయినట్టు లెక్క. అధికారికంగా ఇంకా రిజల్ట్ డిక్లేర్ చేయలేదు. ఎన్నికల కమిషనర్ సుశీల్ కుమార్ ఉన్నారు, ఆయన ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి పోవాలి, ఫైల్స్ లోకల్ గవర్నమెంట్స్ కదా కొంత ఆలస్యం అవుతుంది, ఎందుకంటే బ్యాలెట్ పేపర్ కనుక లెక్కించడం కూడా టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఆ టైం ఆగిపోయింది. ఇప్పటికే రిజల్ట్స్ రావచ్చు, కానీ మనకు తెలిసిన అధికారిక సమాచారం ప్రకారం ఇంకా వాళ్ళు అఫీషియల్ డిక్లేర్ చేయలేక 100కి 99% సీట్లన్నీ కూడా bjp గెలుచుకున్నట్టు అర్థమవుతుంది. దీనిలో రెండు రకాల విశ్లేషణ చేయవచ్చు రాజుగారు. ఒకటేమో ఎప్పుడు కూడా అధికార పార్టీ గెలిచిన వేడిలో అయితే వెంటనే చేస్తే వెంటనే అధికార పార్టీకి లాభమైన సందర్భం చూసాం.
అవును
ఇక్కడ ఒక యూనిక్ ఏంటంటే 2022 ఎన్నికలైంది, 2027 ఎన్నికలు జరగాల్సింది, 2.5 ఏళ్ళు పూర్తయింది ఈ ప్రభుత్వానికి. 2.5 ఏళ్ళ తర్వాత ఒక పరీక్ష పెట్టుకున్నట్టే లెక్క. ఒక రకంగా చెప్పాలంటే మా ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది అని పరీక్ష పెట్టుకున్నట్టే లెక్క.
అవును
అదే వేడి మీద వెంటనే జరిగితేనేమో ఎట్లాగో bjp ఓట్లు వేశారు, రెండో ఓటు కూడా ఇటు వేశారు అనొచ్చు మనం, 6 నెలల లోపు జరుగుతుంది. కానీ 2.5 సంవత్సరాలు అయితే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఉంటాయి జనరల్ గా 2.5 సంవత్సరాల తర్వాత అయితే. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను అధిగమించి కూడా ఇవాళ లోకల్ గవర్నమెంట్స్ లో bjp పార్టీ గెలిచిందంటే ఒక కారణం ఏంటంటే వారి పనితీరు బాగుందని ప్రజలు సంతృప్తి పరచడం. రెండోది కూడా లోకల్ గవర్నమెంట్స్ లో ఏముంటది రాజు గారు, ఎప్పుడు అధికార పార్టీ ఏది ఉంటే అనవసరంగా ఎందుకు మళ్ళీ వివాదము, మన ఊరు అభివృద్ధి అయిపోతుంది కదా, మన పట్టణం అభివృద్ధి అయిపోతుంది కదా, స్టేట్ గవర్నమెంట్ ఏది ఉంటే దానికి వేస్తే అయిపోద్ది కదా అని ఒక ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ అది ఎల్లకాలం ఉండదు. అది జనరల్ గా 6 నెలలు 3 నెలల లోపు అయితే ఉంటది. కానీ 2.5 ఏళ్ల తర్వాత కూడా అదే అభిప్రాయం ప్రజలు కలిగి ఉన్నారంటే ఇవాళ పుష్కర్ సింగ్ ధామి ముఖ్యమంత్రిగా విజయం సాధించినట్టు లెక్క, తన పనితీరు బాగా కనపరుచుకున్నట్టు లెక్క అని మనకు అర్థమవుతుంది. రెండోది డబుల్ ఇంజన్ సర్కార్ లాగా రెండు ఒకటి అయితే ఇద్దరు కింద మీద అంటే లోకల్ గవర్నమెంట్స్ లో పైన కూడా ఒకే ఉంటే విధంగా ఉంటే బాగుంటుందనే అభిప్రాయం కూడా. ఇవన్నీ పట్టణాలు, నగరాలు, పట్టణాలు ఇవన్నీ కూడా మనం తెలిసింది. గ్రామ స్థాయి లెవెల్ ఎట్లా ఉందో తెలియదు కానీ ముఖ్యంగా urban జనాభా పూర్తిగా మొదటి నుంచి దేశంలో కూడా urban జనాభా బీజేపీకి అనుకూలంగా లోకల్ గవర్నమెంట్స్ అన్ని కూడా. ఇది కూడా నగర పంచాయతీ అంటే చాలా చిన్నది, రాష్ట్రమే చిన్నది, 70 అసెంబ్లీ సీట్లు కనుక ఇది కొండ ప్రాంతాలు ఎక్కువ కనుక కొండ ప్రాంతాల్లోనూ ఓ 10,000 12,000 ఓట్లుంటే ఆ నగర పంచాయతీ అయింది, అక్కడ పెద్ద ఓటర్లు కూడా లేరు.
అవును
70 అసెంబ్లీ సీట్లు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అట్లానే మనకు నగర పంచాయతీలు అతి చిన్నవి, అంటే గ్రామ పంచాయతీలు పెద్ద గ్రామ పంచాయతీలు అనొచ్చు రకంగా చెప్పాలంటే. పేరు నగర పంచాయతీ, మున్సిపాలిటీస్ కొంచెం పెద్దవి, 20-30 వేల జనాభా ఉండొచ్చు. ఇవైతే 1,00,000 జనాభా దాటిన అవి కొన్ని ఉన్నాయి. ఏది మన మేయర్ కార్పొరేషన్స్ అయితే డెహ్రాడూన్ చాలా పెద్దది అనుకోండి. డెహ్రాడూన్ ఇప్పుడు ఈ 11 అయితే ఆల్మోస్ట్ లక్షల్లో జనాభా ఉంది, వేలల్లో ఉంది. ఏది చూసినా సరే urban ఓటర్స్ ఉన్నారు, పూర్తిగా బీజేపీకి మద్దతు ఇచ్చినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే 22.5 సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రభుత్వ వ్యతిరేకత కంటే ప్రభుత్వ అనుకూల ఓట్లు పడ్డాయి. మళ్ళీ ఓటింగ్ పర్సెంటేజ్ చూసుకుంటే చాలా పర్సెంటేజ్ కూడా బీజేపీకి ఎక్కువ ఉంది. అన్ని అంటే ఇవన్నీ పార్టీ పరంగా జరిగినాయి కనుక bjp ఎక్కువ ఉన్నది. ఇప్పుడు ఒకవేళ పార్టీ పరంగా జరగకపోతేనేమో ఏ దొడ్లో ఇన్నా మాదే దూడ అని అధికార పార్టీ లెక్కలు వేసుకుంటాయి. ఇక్కడ అట్లా కాదు, urban లోకల్ గవర్నమెంట్స్ కనుక ఇవన్నీ కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయని నాకు అర్థం.
సో మీరు అన్నట్టుగా ఏడిలో ఎన్నికలు జరిగిపోయి ఉంటే హవాలో కొట్టుకుపోయింది అనుకోవచ్చు. 2.5 సంవత్సరాల తర్వాత జరిగినా కూడా అదే అభిప్రాయంతో ప్రజలు ఉన్నారు అంటే కనుక అది తప్పకుండా ఈ గవర్నెన్స్కి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుగానే మనం భావించాలి.
ఖచ్చితంగా.
సో congress పార్టీ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ రోల్ను కూడా సమర్థవంతంగా నిర్వహించలేదు అనుకోవచ్చా తాజాగా వచ్చినటువంటి ఫలితాలతో?
ఎందుకంటే ఒక్క ఉత్తరాఖండే కాదు రాజు గారు, దేశంలో కూడా congress పార్టీ ప్రతిపక్ష స్థానంలో ఒక ఓట్ల పోలరైజేషన్ జరిగినప్పుడు దాన్ని సరిగ్గా అనుకూలంగా పంచుకునే పరిస్థితి లేదు. రాష్ట్ర నాయకత్వానికి లేదు, దేశ నాయకత్వానికి అంతకంటే లేదు అంటున్నారు స్పష్టంగా.
అవును, హర్యానా కానీ మహారాష్ట్ర కానీ ఇవన్నీ కూడా అదే.
అలానే దేశం congress పరిస్థితి దేశంలో కూడా ఇవాళ ఇండియా కూటమి ఉంది చూసినాం కదా, తన మిత్రులే తను నిలుపుకోలేకపోతుంది కదా. అటు మమతా బెనర్జీ వ్యతిరేకమైంది ఢిల్లీ ఎన్నికల్లో చూశారు కదా, ఇటు అరవింద్ కేజ్రీవాల్ వ్యతిరేకంగా ఉన్నాడు, నితీష్ కుమార్ ఎప్పుడో మారిండు, అది పాట్నాలో మొదలైంది కదా వాళ్ళ సమావేశం, ఇండియా కూటమి సమావేశం కదా.
అవును అవును అవును.
శరద్ పవార్ కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు, ఇటుపక్క అటుపక్క రెండు పక్కన మాట్లాడుతున్నారు. ఇండియా కూటమి మిగిలింది ఎవరికి మరి కదా, చిన్న చితక పార్టీ తప్ప మిగిలింది ఎవరు? పార్టీలకు ఇండియా కూటమిలో లేని పార్టీలు బయట ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ కానీ బీఆర్ఎస్ కానీ ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి. అట్లా కూడా ఏమైనా గట్టి మద్దతు ఉంటే స్టాలిన్ ఉన్నది, ఏది తమిళనాడు. కనుక ఇండియా కూటమి బీటలు బారింది కదా. మరి రాష్ట్రంలో ఎట్లా ఉంటుందో చూసాం కదా మనం. అక్కడ 70 అసెంబ్లీ సీట్లు ఉత్తరాఖండ్ లో 70 అసెంబ్లీ సీట్లలో కొన్నిటికి పూర్తిగా 100కి 100% ఓట్లు వేసింది. ఇంతకుముందు చెప్పాను కానీ మనకు యూనిఫామ్ సివిల్ కోడ్కి అయితే పూర్తిగా ఓట్లు 70-70 మంది ప్రతిపక్ష ఎమ్మెల్యే లేరంటూ ఉన్నారు, కానీ వాళ్ళు కూడా వేయాల్సి వచ్చింది, అనివార్యం అవుతుంది. కొన్ని కొన్ని ఒత్తిళ్ళు ఎట్లా ఉంటాయని అనివార్యం అవుతుంది. congress పార్టీ విధానం వేరే కావచ్చు. అందుకని యూనిఫామ్ సివిల్ కోడ్ను వ్యతిరేకిస్తున్న congress పార్టీ ఇక్కడ దెబ్బతిన్నట్టే లెక్క. అట్లాగే urban లోకల్ గవర్నమెంట్స్ లో కూడా దెబ్బతిన్నట్టే లెక్క. కనుక మిగతా గ్రామాల్లో ఉన్నా లేకున్నా పెద్ద స్థానిక గ్రామాల పరిస్థితి మొత్తం రాష్ట్రం అయితే మార్చలేదు కదా మొత్తం అయితే. కనుక దేశవ్యాప్తంగా ఏది ఉందో అక్కడ అది ఉంది. కాకపోతే బీజేపీకి అడ్వాంటేజ్ రాజు గారు, ఒక అడ్వాంటేజ్ ఏంటంటే congress పార్టీ ఎక్కడ ఉందో bjp అక్కడికి వస్తుంది. చూడండి, ప్రాంతీయ పార్టీల దగ్గర కొంచెం కష్టంగా, ప్రాంతీయ పార్టీలు ఎదుర్కొన్న దగ్గరనేమో bjp కష్టం ఉంది. ఇది మన దేశవ్యాప్తంగా సినారీ చెప్తున్నాం. మనకి ఎట్లా ఉత్తరాఖండ్ గురించి మాట్లాడుతున్నాం కానీ ఉత్తరాఖండ్ విడిచిపెడితే బయట దేశాల మిగతా దగ్గరకు వస్తే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట, ఉదాహరణ ఆంధ్రప్రదేశ్ అనుకోండి, 2 ప్రాంతీయ పార్టీలు 3 ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి, రెండేమో టీ అంటే టీ అంటున్నాయి, జనసేన మధ్యన ఉంది. ఇక్కడ పెద్దగా వాళ్ళతో స్నేహం చేస్తే తప్ప సాధ్యం కాదు. అట్లా చూసుకుంటే 2 congress వర్సెస్ bjp ఉంటే ప్రజలు congress ను తిరస్కరిస్తున్నారు, బీజేపీని ఆహ్వానిస్తున్నారు.
congress తో ముఖాముఖి పోటీ పడిన ప్రతి చోట బీజేపీ గెలుస్తోంది. మీరు అన్నది మీ విశ్లేషణ ప్రకారం ప్రాంతీయ పార్టీలను ఎదుర్కోవడంలో కొంచెం తడబాటు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఉండేటువంటి అంశాలు, ఇక్కడ తెలంగాణలో మళ్ళీ పరిస్థితి వేరైందనుకోండి, ఇక్కడ ఊహించినటువంటిది ఇది కొంచెం డిఫరెంట్ సినారియో. బట్ దేశవ్యాప్తంగా చూస్తే మాత్రం మీ అబ్జర్వేషను చాలా వరకు కరెక్టే. సో అంటే యూసీసీని వ్యతిరేకించడం కూడా, యూనిఫామ్ సివిల్ కోడ్ని వ్యతిరేకించడం కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధానమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చా?
ఎప్పుడు కూడా నెగిటివ్ రాజకీయాలు చేస్తే వ్యతిరేక ఫలితాలు వస్తాయి రాజుగారు. కాంగ్రెస్ పార్టీ నెగిటివ్ రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు మోడీ గారు అంటూ urban నక్సలైట్లను ప్రోత్సహించడం దగ్గర నుంచి ఇంకా పాతకాల భావంతో పోతుంది. ఇంకానే కొత్త జవసత్వాలు కాంగ్రెస్ పార్టీకి రాకుండా బీజేపీని ఎదుర్కొనే అవకాశం ఇప్పటింతలో కనపడతలేదు. ఇప్పుడు విధానం మార్చుకొని రాహుల్ గాంధీ నాయకత్వంలో కొత్త నాయకత్వం ఏర్పాటు చేసుకొని, ఒకనాడు ఇందిరాగాంధీకి ఏ విషమ పరీక్ష ఉందో ఎదురైందో అది కామరాజు నాడారు ప్లాన్ తోని కామరాజు ప్లాన్ అంటాం, కొంతవరకు సక్సెస్ అయింది. తర్వాత ఇందిరాగాంధీ గారు ఉన్నారు. కానీ ఇవాళ రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటంటే రెంటా చెడ్డ రేవడి, అటు తల్లి అధికార కేంద్రంగా ఉన్నారు, తనకేమో పెద్ద అనుభవ రాహిత్యం ఉన్నది, ప్రియాంక గాంధీ తురుపుముఖగా వస్తుంది పోతున్నది. ఇవన్నీ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ విధాన నిర్ణయాలు చేయడంలో ఈ సిద్ధాంతపరమైన దరిద్రంలో ఉందని అంటున్నాను. అంటే సిద్ధాంత దారిద్ర్యంతో బాధపడుతున్నారు. బీజేపీ ఏం చేస్తే తప్పు, బీజేపీ వ్యతిరేకంగా మనం ఏ వర్గాన్ని వాటిని కూడగట్టుకుందామంటే అవకాశవాదులు ఎవరు కూడా బీజేపీ వ్యతిరేకంగా ఉన్నవాడు ఎప్పుడు బీజేపీ వ్యతిరేకంగా ఉన్నాడు కదా, జరుగుతుంది. అది నేను చెప్పాను. మమతా బెనర్జీ పోయినా వాళ్ళ రాష్ట్రాల్లో వాళ్ళ రాజకీయాలు ఉన్నాయి. ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఎట్లా పునరుద్ధరణ చేసుకుంటది మమతా బెనర్జీ? అక్కడ బీజేపీ ప్రధాన శత్రువు కదా. కాంగ్రెస్ పార్టీతో కలిస్తే ఓడిపోయే సీట్లు గెలిచే సీట్లను వాళ్ళకి అప్పచెప్పి ఓడిపోయే పరిస్థితి ఉండదు కదా. ఇప్పుడు అందుకని చాలా దూరపు చూపుతోని ఆమ్ ఆద్మీ కేజ్రీవాల్ కూడా వ్యవహరించాడు. కాంగ్రెస్ తో కలిస్తే నట్టేట మునిగినట్టే అని అనుకున్నాడు కదా, కనుక నేను దూరం పెట్టి, అందుకని పంజాబ్ లో దూరం పెట్టి సక్సెస్ అయ్యిండు. పంజాబ్ లో కాంగ్రెస్ పార్టీ దూరం పెట్టింది ఆయనను, కానీ ఏమైంది, సక్సెస్ అయ్యింది కదా. మీరు అన్నట్టే హర్యానా కానీ మహారాష్ట్ర కానీ ఈ రాజకీయాలను చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఉన్న దగ్గర ఖచ్చితంగా తెలంగాణకు వేరే పరిస్థితి ఏం కాదు. తెలంగాణలో రెండు జాతీయ పార్టీల మధ్య ఒక ప్రాంతీయ పార్టీ బలంగా ఉండడం వల్ల ఇది ఇక్కడ బీజేపీ గెలుపును అడ్డుకున్నది. కానీ ప్రజలు ఏమనుకున్నారు, ప్రత్యామ్నాయంగా ఇటు పక్క కాంగ్రెస్ ను గెలిపించారు. అది సరే స్వయంకృత అపరాధమే, బీజేపీ అధ్యక్షుని మార్చడంతో సహా నేను స్పష్టంగా చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితి లేదు కదా. ఎందుకు లేదు అంటే రెండు ప్రాంతీయ పార్టీలు గట్టిగా ఉన్నాయి, మూడోది వస్తున్నది, ఎమర్జ్ అవుతున్నది. ఈ స్థితిలో పశ్చిమ బెంగాల్ చూసుకోండి, పశ్చిమ బెంగాల్, ఒరిస్సాలో కూడా డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీ శత్రుతో ఉన్నప్పుడు వేరుగా ఉండే, ఇవాళ నవీన్ పట్నాయక్ ఓడించిన తర్వాత బీజేపీ షేర్ అయింది. అట్లా చూసుకుంటే తమిళనాడులో సమస్య లేదు కదా బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ. అంటే మీరు చూడండి వరుసగా కేరళలో లెఫ్ట్ ఫ్రంట్లు రైట్ ఫ్రంట్లు ఉండాల్సింది ఇంకోటి ఉన్నది. మీరు మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ 16 సీట్లకు పరిమితమైంది చూసినాం కదా మనం. అందుకని దేశంలో ఒక సినారియో కనపడుతుంది ఏంటంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటే బీజేపీ 14 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ రాష్ట్రాలలో కాంగ్రెస్ ను ఓడించి, అది ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, వీళ్ళు అధికారంలోకి వచ్చారు చూసినాం కదా మనం. అందుకనే bjp వర్సెస్ congress ఉన్న రోజులు congress ను నమ్మే పరిస్థితి ఎవరు లేరు, bjp నమ్ముతున్నారు. bjp వర్సెస్ అదర్ పార్టీస్, అది ప్రాంతీయ పార్టీ కావచ్చు, ప్రాంతీయ పార్టీ ఆల్మోస్ట్ ఆల్ మిగతా అన్ని కూడా ఆమ్ ఆద్మీ పార్టీ పేరు జాతీయ పార్టీ కానీ హోదా వచ్చింది కానీ మూడు రాష్ట్రాలు మించి లేదు కదా, పంజాబ్, హర్యానా, ఢిల్లీ. మిగతా చోట్ల పోటీ చేస్తుంది, ఓడిపోతుంది అటు ఇటుగా చూసుకుంటే. హర్యానా ఒక సీటు కూడా రాలేదు కనుక ఇట్లా చూసుకుంటే ప్రాంతీయ పార్టీలు ఉన్న దగ్గర కొంచెం కఠినంగా ఉన్నది. అయినా సాచురేటెడ్ పాయింట్ చేరుకున్నది రాజుగారు. ఇప్పుడు bjp నేను మొదటి నుంచి అంటున్నాను, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా శిఖరాగ్రానికి చేరుకున్న పార్టీ పతనమే ఉంటది, ఇక అంతకని వేరే ఉండదు అనుకున్నా. అది మన నేను 10 సార్లు చెప్పినా అది నిజమైంది కదా. ఇవాళ ఇప్పుడు కూడా congress ఏతర పార్టీలు ఉన్న చోట కొంచెం జాగ్రత్తగా వారితో మిత్రపక్షంగా ఉంటే బీజేపీకి భవిష్యత్తు ఉంది. కాదు వాళ్ళను కూడా హరిస్తాము, ఆ ప్రాంతీయ పార్టీలను మింగేస్తామంటే మాత్రం బీజేపీకి అక్కడనే కష్టం వస్తుంది. నేను
ఏదైనా కూడా గత కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఫలితాలను చూస్తే congress పార్టీ ప్రాంతీయ పార్టీకి కాస్త ఎక్కువ, జాతీయ పార్టీకి తక్కువ, అంటే ఈ ప్రాంతీయ పార్టీలతో సమానంగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోందా?
అట్లా కూడా లేకుండా అవుతుంది అంటున్నాను రాజు గారు. ఎక్కడ ప్రాంతీయ పార్టీలు అంటే కాకపోతే అన్ని రాష్ట్రాల్లో అవశేషం ఉంది. congress గట్టి చావదనంటే congress ఉంది, లేదని పూర్తిగా తీసిపారేయలేము.
ఉంది ఉంది ఉంది.
కానీ bjp congress వైఫల్యాల మీద bjp రాజ్యం వెళ్తుంది కదా. ఒకవేళ bjp వైఫల్యాలు వస్తే congress మళ్ళీ దిక్కు అక్కడ ఆ రాష్ట్రాల్లో. ఇప్పుడు ఉదాహరణకు మధ్యప్రదేశ్, ఉత్తరాది రాష్ట్రాల్లో మీరు రెండు పార్టీల మధ్యన పోటీ ఉన్న ప్రతిసారి ప్రతి దగ్గర కూడా congress వర్సెస్ bjp కదా కదా. కనుక అది అక్కడ మారదు పెద్దగా. అక్కడ ప్రాంతీయ పార్టీలు కూడా లేవు, ఉన్నా కూడా పెద్దగా మనగలగవు. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ ఉంది అనుకోండి, అఖిలేష్ యాదవ్ ఉన్నా ఏమున్నా ఎవరున్నా కూడా మనకు ఉత్తరప్రదేశ్ లో బిఎస్పీ మొత్తం పోయింది కదా పార్టీ ఆల్మోస్ట్ కదా. కనుక అటువంటి చోట్ల congress పార్టీ ఉత్తరప్రదేశ్ లో మనగలిగే పరిస్థితి లేదు. ఇక కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బాగా ఎక్కువ ఉన్న చోట బీహార్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ congress పార్టీ తోక పార్టీగా మారిపోయింది కదా, చూస్తున్నాం కదా మనం.
అవును అవును
కానీ అదే కొన్ని రాష్ట్రాల్లో బలంగా ఉన్నాయి. ఏం చెప్పినా ఈ 5-6 రాష్ట్రాలు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, గుజరాత్ వర్సెస్ congress వర్సెస్ bjp కదా. అట్లా ఒక 5-6 రాష్ట్రాల్లో మాత్రం ఉత్తరాది రాష్ట్రాల్లో ఇప్పటికీ congress బలము లేకపోలేదు, కానీ బీజేపీతో గెలవలేకపోతుంది అంతే. కనుక రేపు ఈ వ్యూహం మార్చి మేము ఎడ్డమంటే తెడ్డము, ప్రతిదీ bjp చేసిన దానికి వ్యతిరేకం అంటే మాత్రం ఓట్లు పడే పరిస్థితి లేదు. పాజిటివ్ ఓట్లు పడతాయి, పాజిటివ్ ఓట్లు పడ్డానికి రోజు బీజేపీకి దోకా లేదు. కానీ వాళ్ళు స్వయంకృతాపరాధంతో ముఖ్యమంత్రులు మార్చినప్పుడు మనం చూసాం, bjp కూడా ముఖ్యమంత్రులు మార్చిన సందర్భంలో కొంత ఎదురు దెబ్బతిన్నది.
అవును.
అట్లానే congress సంస్కృతిని ఒట్టబెట్టుకుంటే ఎదురు దెబ్బతింటది. ఇప్పటికీ జాతీయ స్థాయిలో అవినీతి రహిత పాలన అందిస్తున్నది అనే పేరు మాత్రం బీజేపీకి ఉంది. ఖచ్చితంగా మంచిని మంచి, చెడ్డని చెడ్డ ఒప్పుకోవాలి. congress పార్టీ అదే వారసత్వ రాజకీయాలు కొనసాగిస్తున్నది, బీజేపీలో వారసత్వ రాజకీయాలు లేవు. ఒకనాడు వాజ్పేయి తర్వాత అద్వానీ అనుకుంటే అద్వానీ కాలేదు కదా. ఆ తర్వాత ఇవాళ మోడీ తర్వాత ఎవరు అనేది మనం కూడా చెప్పలేం కదా, ఎంత ఊహించినా ఏం చెప్పలేం. కనుక ఆ పార్టీ bjp పార్టీ సొంతంగా నాయకత్వాన్ని తయారు చేసుకుంటది. ఎవరైనా కావచ్చు, ఛాయవాల ప్రధానమంత్రి కావచ్చు, ఒక మంచి పండితుడు ప్రధానమంత్రి కావచ్చు, ఒక మంచి చరిస్మా ఉన్న నాయకుడు, అతివాది అని పేరు తెచ్చుకున్న అద్వానీ ప్రధానమంత్రి కాకుండా మిగిలిపోయింది.
అవును,
ఇవి రెండు జరుగుతుంది. కానీ అదే congress పార్టీలో మీరు రాహుల్ గాంధీ, ప్రియాంక కాదని మీరు వేరే పేరు చెప్పండి, ఉంటదా? ఆఖరి congress పార్టీ ఆఫీసును లాంఛనంగా ఆయన ఎవరు మల్లికార్జున ఖర్గేతో ఆవిష్కరించినట్టు చేసిండు, కానీ అసలు చేసింది వీళ్ళే కదా.
సాధ్యం కాదు.
అందుకని కుటుంబ పాలన అనేది ఉన్నంత కాలం రేపు congress లో వ్యక్తి పూజ ఉన్నది, కుటుంబ పాలన ఉంది, దాని ద్వారా నాశనం అయిపోతుంది. అది కాకుండా ఒక సిద్ధాంతాల పేరు మీద ఆధారపడితే బాగుంటుంది. సిద్ధాంత రాహిత్య పార్టీగా మారిపోతుంది. కేవలం బీజేపీని వ్యతిరేకించడం ఎజెండాగా పెట్టుకుంటే congress పార్టీ మనగలగదు అని నేను అంటున్నాను.
విశ్లేషణ కరెక్ట్గానే కనిపిస్తుంది. ఇక్కడ ఉత్తరాఖండ్లో కానీ ఇంకా 2.5 సంవత్సరాల సమయం ఉంది. ఈ 2.5 సంవత్సరాల సమయంలో సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా చూసుకున్నా కూడా ఇండీ కూటమికి సారథ్యం వహించడంలో ఇప్పటికే లీడర్షిప్ క్రైసిస్ ఉంది అనేది ఇప్పుడు కూటమి పక్షాలే ఒప్పుకోవడం లేదు. మేమంటే మేమని చెప్పి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఇది. మమతా బెనర్జీ కానీ ఇతరులు కానీ చాలామంది. అదొకటి. ప్రతిపక్ష నాయకుడిగా కూడా is not fit అని కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ చెబుతున్నటువంటిది. ఏదైనా కూడా ఈ విధానపరమైనటువంటి విధానాలు అలాగే రాజకీయ వ్యూహాలను కూడా congress పార్టీ సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. సమీక్ష చేసుకుంటేనే భవిష్యత్తులో మెరుగైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇవే ఫలితాలు పునరావృతం అయినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, thank you Rammohan Rao గారు, ధన్యవాదాలు. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.